కడపలో జరుగుతున్నటువంటి మహానాడు ఓ అద్భుతమైనటువంటి పండుగలాగా సాగుతూ ఉంది. నిన్న తొలి రోజున రావాల్సినటువంటి ప్రతినిధులు పద్దెనిమిది వేలైతే దాదాపు నలభై ఐదు నుంచి యాభై వేల మంది ప్రతినిధులు హాజరు కావడం జరిగింది. అంటే ఉత్సాహం ఏ స్థాయిలో ఉంది అనేటువంటిది అర్థమవుతోంది. పబ్లిక్ మీటింగ్ రేపు ఉంది. ఇవాళ రెండవ రోజు కూడా అనేక కీలకమైనటువంటి అంశాల మీద చర్చ చేపట్టడం జరుగుతుంది. ఓ వినూతనమైనటువంటి మార్పు కూడా మహానాడులో శ్రీకారం చుట్టడం జరిగింది. మొదటి రోజు మొత్తం కూడా పార్టీకి సంబంధించినటువంటి అంశాలను మాత్రమే టేకప్ చేయడం జరిగింది. పార్టీని ఏ రకంగా బలోపేతం చేసుకోవాలి, పార్టీకి కావాల్సినటువంటి ఆరు శాసనాలుగా మా పార్టీకి సంబంధించినంత వరకు అవి ఆరు శాసనాలు, తద్వారానే ప్రజలకి మేలు చేకూర్చాలి. ఈ రాష్ట్రంలో ఈ ఆరు శాసనాలు తెలుగుదేశం పార్టీ ప్రజలతో మమేకం అవడానికి, ప్రజల జీవితంలో వెలుగు మార్చడానికి ఒక గేమ్ చేంజర్ లాగా ఉపయోగించాలి అనేటువంటి ఉద్దేశంతో పెట్టడం లోకేష్ గారు ప్రతిపాదించడం, దాన్ని జాతీయ పార్టీ అధ్యక్షులు గారు ఆమోదించడం జరిగింది. మహాసభ కూడా అవన్నింటినీ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది తొలి రోజున. ఇవాళ మొత్తం కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటివి కొన్ని పార్టీ, కొన్ని ప్రభుత్వానికి, భవిష్యత్తుని ఏ రకంగా మనం పార్టీని మలుచుకోవాలి, ప్రజలను మరింత మమేకంగా అవుతూ ఏ రకంగా ముందుకు పోవాలి, ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి సూచనలు అనేటువంటివి కూడా ఈ రెండవ రోజు జరిగేటువంటివి ఉంటాయి. వెనుకబడిన ప్రాంతాలు ప్రధానంగా ఉత్తరాంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, వీటి పట్ల తెలుగుదేశం పార్టీ ఆలోచన ఏంటి, తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేయాలి అనేటువంటి సూచనలు కూడా ఈ మహానాడు వేదిక ద్వారానే రాయడం జరుగుతుంది. రాయలసీమ డిక్లరేషన్ కూడా ఒకటి ఇక్కడి నుంచి ప్రతిపాదించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు రాష్ట్రంలో అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతోంది, ఎక్కడ కూడా కాన్సన్ట్రేటెడ్ కాలేదు. ఈరోజు అమరావతి ఉంది అని అంటే Amaravati is a self financing project. మనం బడ్జెట్లో కేటాయింపులు పెట్టినా ఇంతవరకు అమరావతికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. వాళ్ళు అప్పు తెచ్చుకుంటున్నారు, వాళ్ళు డెవలప్ చేసుకుంటున్నారు, వాళ్ళ భూములు అమ్మి తిరిగి అప్పును కడతా ఉన్నారు. సో మిగిలిన డబ్బుని ఇతర ప్రాంతాల్లో ఏ రకంగా అభివృద్ధి చేయాలనే దాని మీదనే ఇవాళ పెట్టుకున్నాం. మరి అట్లనే ప్రధానమంత్రి గారు వస్తున్నటువంటి యోగా దాని మీద కూడా ఒక చిన్న తీర్మానాన్ని అరగంట సేపు డిస్కషన్ పెట్టడం జరిగింది. రాష్ట్రానికి సంబంధించినటువంటి సాగునీటి ప్రాజెక్టులు ఇవన్నింటి మీద కూడా ఈరోజు చర్చ ఉంటుంది. అన్నింటి తర్వాత కూడా రాజకీయ తీర్మానం. ఇది ఎన్డీఏలో అంటే ఒక కూటమిలో మేము సభ్యులుగా ఉన్నప్పుడు జరుగుతున్నటువంటి తొలి మహానాడు. ఈ మహానాడులో రాజకీయ తీర్మానానికి కూడా ప్రాధాన్యత ఉంటుంది. దాని మీద కూడా ఇప్పుడు చర్చించి ఏ అంశాలను ప్రస్తావించాలి అనేటువంటిది కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది.
సార్ కేశవ్ గారు, ప్రధానంగా నారా లోకేష్ కు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలి లేదా కీలక బాధ్యతలు ఇవ్వాలని కార్యకర్తలు లేకపోతే యంగ్ ఎమ్మెల్యేలు అంతా కూడా అడుగుతా ఉన్న పరిస్థితి. దీనికి సంబంధించి ఏమన్నా చర్చ జరుగుతుందా?
మీరు కోరుకు మీరు మీరు ఏదైతే ప్రస్తావించారో నారా లోకేష్ ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలి అనేటువంటిది కార్యకర్తల నుంచి పెద్ద స్థాయిలో వస్తున్నటువంటి ప్రెషర్. ఒక కార్యకర్తలే కాదు, నాయకులు కూడా కోరుకుంటున్నారు. దీనికి రెండు మూడు కోణాల్లో మనం చూస్తే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని విధ్వంసంలోకి నెట్టేస్తే, ఆ విధ్వంసం నుంచి మళ్ళీ అభివృద్ధి వైపు తీసుకురావడానికి చంద్రబాబు గారు పది గంటలు పద్దెనిమిది గంటలు పనిచేయాల్సి వస్తూ ఉంది. సో పార్టీ కూడా చంద్రబాబు నాయుడు గారు అటెన్షన్ కోరుకుంటా ఉంది. సో ఈ ఇట్లాంటి కీలకమైనటువంటి తరుణంలో యువ నాయకుడిగా లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్గా వస్తే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పార్టీని మరింత పటిష్టవంతం చేసుకుంటూ చైతన్యంతో, ఉత్సాహంతో ముందుకు తీసుకుపోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి నారా లోకేష్ డెఫినెట్గా వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలనేటువంటిది సహేతుకమైనటువంటిదే. It is the need of the hour. ఇవాళ అవసరం ఉంది, నీడ్ ఆఫ్ the అవర్గానే మనం భావించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ కేడర్ కిందకి దిగినా కూడా దాని మీదనే మాట్లాడుతున్నారు. అయితే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో ఏది జరిగినా డెమోక్రటిక్గా జరుగుతుంది. ఇదేదో ఏకపక్షంగాని కాకుండా మేము ఇవాళ గ్రామ స్థాయి కమిటీలు వేసుకున్నాం, రేపు మండల స్థాయి కమిటీలు వేసుకుంటాం, జిల్లా కమిటీలు వేసుకుంటాం, మళ్ళీ స్టేట్ కమిటీ వస్తుంది, పోలిట్ బ్యూరో వస్తుంది. దాంట్లో కూడా మనకి వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటువంటిది ఒక న్యాచురల్ కోర్సులో వచ్చేటువంటి అవకాశం మనం ఆలోచించాలి. ఎందుకనంటే ఇది తెలుగుదేశం పార్టీ, ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రజాస్వామ్యయుతంగా పార్టీని నడుపుతాడు. ఏ పార్టీలు ఎట్లా ఉన్నాయో నేను చూశాను. ఇవాళ మా అందరికీ ఫ్రీడమ్ ఉంది, మేము ఇంత కష్టపడగలుగుతున్నామంటే ఇది మాది అని మేము ఓన్ చేసుకుంటున్నాం కాబట్టి ఆయన మాకు ఆ స్వేచ్ఛనిచ్చాడు. ఇందులో మా వాయిస్కి విలువ ఉంది అనేటువంటిది ఉంది కాబట్టే ఉంది. తప్పకుండా నారా లోకేష్ రేపొద్దున వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలి అనేటువంటి డిమాండ్ అన్ని స్థాయిల్లో నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంది. పార్టీ కూడా దాన్ని పరిగణలోకి తీసుకుంటుంది.
సార్ సార్ కేశవ్ గారు,
సరైన సమయంలో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
సహేతుకమైన నిర్ణయం అంటున్నారు కదా, మీలాంటి సీనియర్లంతా కూడా సీఎం గారు నోటీసులు ఏమైనా పెడతారా ఈ రెండు రోజుల మహానాడులో?
తప్పకుండా తప్పకుండా ఇది ఇది తప్పకుండా ముఖ్యమంత్రి గారి కన్నా పార్టీ అధ్యక్షుడిగా మేము ఆయన దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ఉంది. తప్పకుండా మేము అందరం కూడా పార్టీలో దాన్ని డిస్కస్ చేసి పార్టీ అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్తాం. Thank you.